హలో, ఎవరు కావాలండి?
సమీర్ కావాలండి. నేను వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నాను. మీరెవరు మాట్లాడుతున్నారు? ఇంతకుముందు మాట్లాడింది ఎవర్రా?
అది నా ఫ్రెండ్ కేకే అమ్మా.
కేకే? కేకే అంటే
అది కే కృష్ణ అమ్మా.
కృష్ణ. చూడండి, ఇవన్నీ ఎందుకు? మీ దగ్గర నేను డబ్బు తీసుకున్నట్టు ఏమైనా ఆధారాలున్నాయా?
ఎందుకు లేవు? ఇదిగో నీ ఇల్లు తాకట్టు పెట్టిన కాగితాలు, నువ్వు సంతకం చేసిన డాక్యుమెంట్స్.
నేను సంతకం చేశానా? నా ఇంటి కాగితాలు? సమీర్, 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 సమీర్ ఎక్కడ?
నమస్తే మేడం. అది
సమీర్ ఎక్కడా?
ఇప్పుడే బయటికి వెళ్ళాడు మేడం.
ఎక్కడికి వెళ్ళాడు?
ఏమో నాకు తెలియదు మేడం.
నిజంగా తెలీదా?
నిజంగా నాకు తెలియదు మేడం.
హలో, ఎవరు?
సార్ నేను రమణన్ సార్.
చెప్పు రమణ.
సమీర్ సార్ అక్కడే ఉన్నారు సార్?
అవును ఉన్నారు.
అమ్మయ్యా ఉన్నారుగా.
ఏంటి సంగతి?
సమీర్ వాళ్ళ అమ్మగారు షాప్కి వచ్చారు సార్.
ఎందుకు?
ఏమో తెలియదు సార్, చాలా సీరియస్గా ఉన్నారు. సమీర్ ఎక్కడా అని గట్టిగా అడిగారు.
అవునా? నువ్వేం చెప్పావు?
ఇప్పుడే బయటికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదని చెప్పాను సార్.
అంతేనా? లేకపోతే ఆ కంగారులో మన అడ్డా గురించి చెప్పావా?
సార్ మీ ఉప్పు తింటున్నాను సార్. మీ అడ్డా గురించి నేనెందుకు చెప్తాను సార్? నా ప్రాణం పోయినా చెప్పను sir.
Very good. Ramana,
Madam మేడం నాకేం తెలియదు మేడం, నన్ను వదిలేయండి మేడం.
తెలీదా నీకు? తెలీదా? సమీర్ ఎక్కడున్నాడో తెలీదా?
మేడం నాకేం తెలియదు మేడం.
అబద్ధాలు చెప్తావు. నడు, ఎక్కడున్నాడు చూపించు.
మేడం నన్ను వదిలేయండి మేడం, నాకేం తెలియదు మేడం.
ఎవరా టేబుల్ గడ్డ ఆపింది? టేబుల్ గడ్డ ఆన్ చేయండి రా, డ్యాన్స్ చేయాలి, డ్యాన్స్. నా కాళ్ళు పడినది ఎవరు?
వాటర్ కావాలా నీకు?
నన్నే కొడతారా? రాజేష్ ఎలక్ట్రానిక్స్ ఆపరేటర్ నా మీద చేసిన.
నా కడుపులో చెడబుట్టావు కదరా. వాటర్ కావాలా నీకు? డ్రగ్స్ కావాలా నీకు? నా కడుపులో చెడబుట్టావు కదరా.
కబడ్డీ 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 కబడ్డీ.
రే రే రే, నేను కబడ్డీ ఆడతాను రా. ఒరే వీడు నానివద్దురా.
ఏ ఎందుకు?
విక్కీ గాడితో ఆడద్దని మా మమ్మీ చెప్పింది. ఏ నేనేం తప్పు చేశాను రా? తప్పు నీది కాదు, మీ మమ్మీది. మా మమ్మీదా?
అవును.
మా మమ్మీ అసలు తప్పు చేయదు, మా మమ్మీ చాలా మంచిది.
మరి మంచిదైతే మీ డాడీ ఎడ్రా? నాకు మా డాడీ ఉన్నారు, మరి మీ డాడీ ఎక్కడ్రా?
అందుకే మీ మమ్మీ చెడ్డది. రే ఇంకోసారి ఆ మాట అంటే ఊరుకోను.
ఏం చేస్తారా? మీ అమ్మ చెడ్డది చెడ్డది చెడ్డది.
అవును, మా మమ్మీనంత మాట అంటావురా?
అవును చెడ్డది చెడ్డది. రే వీణ్ణేసేయండిరా.
రే మీ పని చెప్తాను.
ఎవరితోరా? మీ డాడీతోనా? పోరా పా.
అవును, మా డాడీకి చెప్తాను, ఇక్కడ తీసుకొస్తాను కూడా, చూస్తూ ఉండండి. మా డాడీని తీసుకొచ్చి మీ పని చెప్తాను.
వాళ్ళ డాడీ తీసుకొస్తాడంట్రా.
మహి
వికీ, ఏమైందిరా? ఒంటి మీద దెబ్బలేంటి? ఎక్కడైనా పడ్డావా?
పడిపోలేదు, మా ఫ్రెండ్స్, ఛీ వాళ్ళ ఫ్రెండ్స్ కాదు ఎనిమీస్, వాళ్ళని కొట్టారు.
ఎందుకు?
నేనే ముందు కొట్టాను.
ఇంతకీ విషయం ఏంట్రా?
వాళ్ళ మమ్మీ గురించి చెడుగా మాట్లాడారు.
ఏమన్నారు?
నీకు నాన్న లేరు అందుకే మీ మమ్మీ చెడ్డదన్నారు.
వాళ్ళకి ఆ మాటలు ఎవరు చెప్పారు?
ఆ రాహుల్ గారు లేడు, వాళ్ళ అమ్మ చెప్పిందట.
చిచి, కొంచెం కూడా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఏం మనుషులు ఏంటో.
ఏమో అదంతా నాకు తెలియదు కానీ మహి, నాకు ఇప్పుడు నాన్న కావాలి.
మీ నాన్న?
అవును.
ఆయన ఎక్కడో?
అదంతా నాకు తెలీదు, నాకు మా నాన్న కావాలి.
వికీ, నువ్వు లోపలికి పద, నీ దెబ్బలకి మందు రాసి పడుకో పెడతాను.
వద్దు, నాకు ఈ దెబ్బలు నొప్పెట్టట్లేదు. వాళ్ళు అన్నారే ఆ మాటలు బాధగా ఉన్నాయి, నాకు ఏడుపు వస్తుంది మహి.
వికీ ఊరుకోరా, వాళ్ళ అన్న అసలు పట్టించుకోకు. రేపటి నుంచి వాళ్ళతో ఆడొద్దు, కావాలంటే నాతో ఆడుకో, సరేనా?
మహి, నాకు హెల్ప్ చేయవా?
ఏంట్రా?
నువ్వు మా నాన్నవైపో.
వికీ.
అవును, నిన్ను మా నాన్నవ అనుకుంటాను.
తప్పు బాబు.
మహి, నువ్వేగా చెప్పావు మన మనసుకి నచ్చిన పని ఎప్పుడూ తప్పు కాదని.
అది
నా కోసం నువ్వు నాన్న కాలేవా మహి?
వికీ,
నిన్ను నాన్న అని పిలవద్దా మహి?
వికీ ప్లీజ్, ముందు పద లోపలికి.
లేదు మహి, నేను మా నాన్నని తీసుకొస్తానని వాళ్ళకి చెప్పాను. నువ్వు వస్తావా రావా?
సరే పద.
ఒరే రాహుల్, ఇదిగో మా డాడీ.
రాహుల్, ఇలా రా.
లేదు అంకుల్, మేము సరదాగా అన్నాం, ఇంకెప్పుడు అనం అంకుల్. మేము సారీ చెప్తాం అంకుల్.
రాహుల్, ఇలా రమ్మనన్నా.
అంకుల్, కావాలంటే గుంజలు తీస్తాం అంకుల్.
వద్దురా. రేయ్ రేయ్ రాహుల్ ఆగరా. రే రాహుల్, విక్కీ వాళ్ళ డాడీ నేను. మీరందరూ వాడిని ఏడిపించడం తప్పు కదూ?
అలాగే అలాగే అంకుల్.
విక్కీ వాళ్ళమ్మ చాలా మంచిది. మొన్న ఆగస్టు పదిహేనుకి మీ అందరికి స్వీట్స్ ఇచ్చిందా లేదా?
ఇచ్చారు అంకుల్.
ఇప్పుడు చెప్పు, విక్కీ వాళ్ళ మమ్మీ మంచిదా చెడ్డదా?
చాలా మంచిది. మరి మా అమ్మ ఎందుకు అలా చెప్పింది?
రాహుల్, ఇంకోసారి మీ మమ్మీ అలా చెప్తే విక్కీ వాళ్ళ డాడీ మహి వచ్చి పనిష్మెంట్ ఇస్తాడని చెప్పు, సరేనా?
సరే అలాగే అంకుల్.
గుడ్
ఒరే విక్కీ, సారీ రా.
గుడ్, పదరా విక్కీ.
ఒరే బాలాడుకున్నా పదండ్రా.
నేను సమీర్ని కొట్టాల్సింది కాదు.
నువ్వు ఈ పని ఎప్పుడో చేయాల్సింది, ఇప్పుడు చేసినందుకు బాధపడుతున్నాను.
అయినా సమీర్ని కొట్టాల్సింది కాదు.
మీ ప్లేస్లో నేనున్నా అలాగే చేస్తాను. నేనే కాదు, ఎవరున్నా అలాగే చేస్తారు.
కొట్టకుండా మాట్లాడి ఉండాల్సిందేమో.
నువ్వు మాట్లాడితే వినే పొజిషన్లో ఉన్నాడా సమీర్?
పరిస్థితి మీ చేయి దాటిపోయింది. మీరు మాత్రం ఎంతకాలం వెయిట్ చేయగలరు?
అల్లారు ముద్దుగా పెంచిన చేతులతో ఈరోజు సమీర్ని కొట్టాల్సి వచ్చింది.
Raji, don't be a fool. మనుషులు తప్పు చేయటం తప్పు కాదు, ఆ తప్పుని తెలుసుకోకపోవడం తప్పు. అది నువ్వు సమీర్ ఇద్దరు చేస్తున్నారు. పొరపాటున సమీర్కి కొన్ని దురలవాట్లు అబ్బే. వాటి నుంచి బయటపడటానికి బదులు సమీర్ ఇంకా అందులో కూరుకుపోతున్నాడు. నువ్వు నీది కూడా తప్పే రాజీ.
నా తప్ప?
అవును రాజీ, చిన్నపిల్లలు నిప్పును పట్టుకుంటామని మారం చేస్తే మనం బుజ్జగిస్తాం, బుద్ధి చెప్తాం. అప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోతే దండిస్తాం. ఇది కూడా అంతే రాజీ. సమీర్ని కొట్టానని నువ్వు బాధపడుతున్నావు. అసలు ఈ పని ఎప్పుడో చేయాల్సింది. అలా చేయనందుకు నేను బాధపడుతున్నాను. అసలు ఇది ఇంత దూరం.
సమీర్, భోంచేస్తావా నాన్న?
భోంచేసే వచ్చాను.
పోనీ కొంచెం కాఫీ తాగుతావా?
అక్కర్లేదు.
సమీర్, కొంచెం ఇలా వచ్చి కూర్చో, నీతో కొంచెం మాట్లాడాలి.
లేదు, నేను అర్జెంటుగా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళాలి.
సమీర్, నీ జీవితం కంటే ముఖ్యమైన పనులు ఏముంటాయి నాన్న?
సమీర్, అరవకుండా వచ్చి కూర్చో.
ప్లీజ్. సమీర్, నిన్న జరిగిన దాని గురించి నేను బాధపడుతున్నాను. అయిందేదో అయిపోయింది. ఎలాగోలా కష్టపడి నేను డబ్బు తీసుకొచ్చి ఆ సేటుకి వడ్డీ కడతాను. అసలు గురించి టైం అడిగి తీసుకుందాం. కానీ నీ వ్యాపారం. సమీర్, నా మాటలు ఆవేశపడకుండా విని అర్థం చేసుకో. నీ వ్యాపారం నీ ఫ్రెండ్ గోపాల్కి అమ్మేద్దాం. కావాలంటే కొంత డబ్బు కూడా ఇద్దాం. సమీర్, ఈ డబ్బు ముఖ్యం కాదు నాకు. వీటి గురించి కాదు నా బాధ అంతా. నా బాధ అంతా నా బాధ నా బాధ అంతా నీ వ్యసనాలు, ఈ డ్రగ్స్ గురించి. సమీర్ ప్లీజ్, నా మాట పూర్తిగా విను సమీర్. నేను నిన్ను దోషిగా నిలబెట్టాలని ప్రయత్నించడం లేదు. నేను నీ తల్లినిరా. I'm only trying to help you. నీకు ఈ వ్యసనాలు ఎలా అలవాటయ్యో నాకు అర్థం కావడం లేదు. ఇందులో నా దోషం కూడా ఉందేమో అనిపిస్తుంది. నువ్వు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడాలనుకున్నాను, ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. సమీర్ చూడు, ఈ తాగుడు మత్తు పదార్థాలు అలవాటైన వాళ్ళకి అవి మానేయడానికి కొన్ని కేంద్రాలు ఉన్నాయట జమున చెప్పింది. నేను అందులో చేర్పిస్తాను సమీర్, ప్లీజ్.
అవును సమీర్, అక్కడ మూడు నెలలుండి తిరిగి వచ్చేసరికి అలవాట్లన్నీ మారిపోతాయి.
కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి నాన్న. అందులో చేరుతానని, ఇక ముందు డ్రగ్స్ ముట్టనని, నీ స్నేహాన్ని మానేస్తానని నాకు మాట ఇవ్వు సమీర్.
ఒకవేళ నేను నీకు మాట ఇవ్వలేదనుకో, ఏం చేస్తావమ్మా?
సమీర్,
ఏం చేస్తావు? కొడతావు. నిన్నట్లాగే అందరూ ముందు అవమానిస్తావు. ఇంకా ఎక్కువ మాట్లాడితే నీ ఇంట్లో వచ్చి తరిమేస్తావు. నీ స్నేహితులు సలహాలు ఇస్తున్నారుగా. నీకు నీ స్నేహితులు ఎంత ముఖ్యమో నాకు నా స్నేహితులు అంతే ముఖ్యం.
సమీర్,
మహి ప్లీజ్ నువ్వు ఊరుకుండు.
మాట్లాడిని అమ్మా, మాట్లాడిని. ఏం మాట్లాడతాడు? మీరందరూ కలిసి చెప్పే మాట ఒకటేగా. నాకంటూ సొంత ఆలోచనలు ఉండకూడదు, నాకంటూ ఓ వ్యక్తిత్వం ఉండకూడదు, నాకంటూ స్వేచ్ఛ ఉండకూడదు, అంతేగా. నేను స్కూల్లో చదువుకునే చిన్నపిల్లని కాదమ్మా, అలాగని తప్పులు చేయలేదు. మీరందరూ పంచాయతీ పెట్టి నా సలహాలు ఇవ్వటానికి.
అదే నేను చెప్తున్నాను, నువ్వు చిన్నపిల్లడు కాదు బాధ్యత లేకుండా ప్రవర్తించడానికి. తల్లికి మాత్రమే కాదు, తల్లి మీద కొడుకు కూడా బాధ్యత ఉంటుంది. నిన్ను మీ అమ్మ ఎంత కష్టపడి పెంచిందో నీకు తెలుసా?
ఎవరు పెంచమన్నారు? ఆమెను ఎవరు కష్టాలు పడమన్నారు? అసలు ఆమె తన భర్తను ఎందుకు వదిలేసింది? ఆమెకి ఇష్టం లేక తన భర్తను వదిలేసింది, కష్టాలు పడింది. ఆమెతో పాటు మమ్మల్ని కష్టాల్లో పడేసింది.
సమీర్, ఎంత మాట అన్నావురా? మీ అమ్మ మీ నాన్న ఎందుకు వదిలేసిందో నీకు తెలియదా? ఇడియట్.
ఎవర్రా ఈడియట్? ఇదంతా నీ వల్లే జరిగింది. అడ్డమైన వాళ్ళందరినీ ఇంటికి పిలిచి సలహాలు అడిగితే ఇలానే ఉంటుంది.
సమీర్!
కొడతావా? నా మీదే చేయొత్తావా? నువ్వెవరు? అసలు నీకు నాకు ఏంటి సంబంధం? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళు. అమ్మా,
సమీర్, మహి కాదురా వెళ్ళాల్సింది నువ్వు. వెళ్ళి ఇక్కడి నుంచి, నా కళ్ళు నుంచి వెళ్ళిపో. ఒక్క పైసా కూడా ఇవ్వను, నీ ఇష్టం వచ్చినట్టు బతుకు. వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళి ఇక్కడి నుంచి.
ఏం బెదిరిస్తున్నావా? పైసా కూడా కట్టవా? నేనేమి కట్టుకోలేని వాడిని అనుకుంటున్నావా? నేనేమన్నా చేతగాని వాడిని అనుకుంటున్నావా? నీ బోడి డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయనేగా నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు. చూస్తూ ఉండు, త్వరలో ఆ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి నీ మొహాన పడేస్తాను.
పడేరా పడి. అంత పౌరుషం గలవాడివి అయితే నీకు నెల రోజులు టైం ఇస్తున్నాను. అంతలోగా నా డాక్యుమెంట్స్ తెచ్చి నాకు ఇవ్వు, లేకపోతే అప్పుడు చెప్తాను నీ పని.
ఏ కోర్టులో కేసు వేస్తావా?
ఇప్పుడు చెప్పను రా, ఏం చేస్తాను.
Raji, control yourself.
నువ్వు ఊరుకో మహి. ఎరా, నాతో పాటు మిమ్మల్ని కష్టాలు దించానా? అక్కర్లేదు, ఎవ్వరు నా కష్టాలు ఉండక్కర్లేదు. వెళ్ళు, నీ సుఖాలు నువ్వు చూసుకో, వెళ్ళు.
వెళ్తాను, నిజంగానే వెళ్తాను. నీకు జీవితంలో నేను కనపడకుండా వెళ్తాను. నాకు అసలు అమ్మే లేదనుకుంటా.
నాకు కొడుకే పుట్టలేదనుకుంటాను, వెళ్ళు.